Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో సులభంగా తొందరగా గుంట పొంగనాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. పిండి పులిసే పని లేకుండా పది పదిహేను నిమిషాల్లో వీటిని తయారు చేయొచ్చు. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ గుంట పొంగనాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. మరి ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కప్పు ఓట్స్ను తీసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ ఓట్స్ను మిక్సీ పట్టి పొడి చేసుకొని ఈ పొడినంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక ముప్పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇంకా పావు కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. దీనిలో ఒక చిన్న ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా రెండు పచ్చిమిరపకాయల ముక్కలను, కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇంకా అర టీ స్పూన్ మిరియాల పొడి. మీరు తినే కారానికి తగ్గట్టుగా మిరియాల పొడిని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసుకొని ముప్పావు కప్పు పుల్లని పెరుగును వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటేనే దోశలు టేస్టీగా వస్తాయి. పుల్లటి పెరుగు లేనట్లయితే పెరుగులో ఒక చిటికెడు వంట సోడా వేసి పది నిమిషాలు పక్కన పెట్టండి. పుల్లటి పెరుగు తయారవుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని ఈ బ్యాటర్ పల్చగా ఉండేలా కలుపుకోవాలి. మన బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గుంట పొంగనాలు చేసుకుందాం. గుంట పొంగనాల పాత్రను స్టవ్ మీద పెట్టుకొని వేడయ్యాక ప్రతి గుంటలో కొంచెం కొంచెం నూనెను పోసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక మనం కలుపుకున్న బ్యాటర్ను కొంచెం కొంచెం గుంటలలో పోసుకోవాలి. తర్వాత వీటిపై నుంచి మరికొంచెం నూనెను పోసుకోవాలి. నూనె ఎక్కువగా ఉంటేనే గుంట పొంగనాలు పాత్ర కత్తుక్కోకుండా వస్తాయి. దీనిపైన ఒక మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మంటను సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని రెండో వైపు తిప్పేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత గుంట పొంగనాలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టేస్టీగా హెల్దీగా ఓట్స్ బ్యాటర్తో మన గుంట పొంగనాలు రెడీ. వీటిని ఏ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇదే ఓట్స్ పిండితో మినీ దోశలు, చిన్న చిన్న దోశలు చేద్దాం. ఇలా చేస్తే చూడ్డానికి బాగుంటాయి కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. మినీ దోశ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని వేడయ్యాక బ్యాటర్ని కొంచెం కొంచెంగా పోసుకోవాలి. సైడ్లకు కొంచెం నూనె వేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ మినీ దోశలు కొంచెం మందంగానే వస్తాయి. అంతే, మన మినీ దోశలు రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని కొబ్బరి చట్నీతో కానీ, పల్లి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ దేనితోనైనా సర్వ్ చేయొచ్చు. చూడండి ఇవి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. హెల్దీగా టేస్టీగా తొందరగా చేసుకోగలిగే ఈ ఓట్స్ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ ఓట్స్ రెసిపీస్ మీకు నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Super Eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.